అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో దోశలండి. దోశలు అనగానే ఎప్పుడు మినపప్పుతో కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం హెల్దీగా బొబ్బర్లతో దోశలు వేస్తామండి. అయితే బొబ్బర్లు ఏ రేషియోలో నానబెట్టాలి అంటే కొలతలు ఎంతెంత తీసుకోవాలి, కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు బొబ్బర్ల దోశలకి కావలసిన పదార్థాలు, ఒక గ్లాస్ అయితే నేను బొబ్బర్లు తీసుకున్నానండి. ఇవి కొంతమంది అలసందలు అంటారు, కొంతమంది బొబ్బర్లు అంటారు. అయితే ఒక గ్లాసు బొబ్బర్లను దానికి అర గ్లాసు బియ్యం అన్నమాట. గ్లాస్కి అర గ్లాసు మనము చొప్పున తీసుకుని ఒక దాంట్లో వేసేసి కడిగి నానబెట్టాలండి. బాగా కడగాలన్నమాట, రాళ్ళేమి లేకుండా చూసుకుని బాగా కడిగి నానబెట్టాలి. అయితే మనము ఏ రోజైతే దోశలు వేయాలనుకుంటామో ఇది ముందు నైట్ కడిగి నానబెట్టేసుకోవాలన్నమాట. ముందు నైట్ మనం ఎప్పుడు కడిగి నానబెట్టేసుకుందాము. మార్నింగ్ దీన్ని రుబ్బుకోవాలన్నమాట. రుబ్బేటప్పుడు కూడా మనం ఏమేమి వేసి రుబ్బాలో తర్వాత చూద్దాం. ఇప్పుడైతే కడిగి నానబెడదాం. ఈ విధంగా కడిగి నానబెట్టేసుకోవాలండి. బొబ్బర్లో బియ్యము రెండు కలిపి కడిగి నానబెట్టేసుకుని నైట్ అంతా నాననివ్వాలన్నమాట. మార్నింగ్ మనము ఫ్రెష్గా అప్పుడు రుబ్బుకుని అప్పుడు ఫ్రెష్గా దోశలు వేసుకుంటే బాగుంటాయి. ఇది మినపప్పులాగా పులవకూడదనమాట. పులిసిపోతే మినపప్పు దోశల్లాగా ఇవి బాగోవు, ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. అయితే ఇప్పుడు మనము నాననిద్దాం. మనం నానబెట్టుకున్న ఈ బొబ్బర్లో గ్లాసు బియ్యము అర గ్లాసు నానబెట్టాం కదండి. నైట్ అంతా చక్కగా నానిపోయాయి, బొబ్బర్లు మెత్తగా నానిపోయాయి. అయితే ఇప్పుడు గ్రైండ్ చేద్దాం మిక్సీలో వేసి. దీంట్లోకి నేను 2 కరివేపాకు remmalu, 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క ఇవి వేసి దీంట్లో కలిపి నేను మిక్సీలో రుబ్బుతాను అనమాట. ఇప్పుడు ఇవి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసి రుబ్బుదాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మన దోశ బ్యాటర్లో మనము ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. దీనికి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నాను, ఒక అర స్పూను. కొంతమంది గ్రైండ్ చేసేటప్పుడే వేస్తారు, అలాగంటే ఇలాగా రుబ్బేసిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. అది తినేటప్పుడు నోటికి తగిలితే టేస్ట్ కమ్మగా ఉంటుందన్నమాట. ఈ జీలకర్ర సాల్ట్ దీంట్లో బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత మనం దోశలు వేసుకుందాం. సరేనా? ఇప్పుడే కదా రుబ్బాము, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత దోశలు వేసుకుందాం. మన బొబ్బర్లు గ్రైండ్ చేసుకుని 10 నిమిషాలు అయిందండి. దోశలు వేసుకుందాము. నేను స్టవ్ ఆన్ చేసి అట్ల రేకు పెట్టాను. ఇవి నెయ్యితో కాల్చుకుంటే భలే కమ్మగా ఉంటాయండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు. ఇది ఐరన్ పెనం నాది, అందుకని పెనం ముందు బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయిన తర్వాత దోశలు వేస్తే బాగా వస్తాయి. అయితే సిమ్లో పెట్టి వేయాలన్నమాట. వేసేటప్పుడు పిండి మరలా మనం ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. మామూలు మనం మినపప్పు దోశలు వేస్తాం కదా, అలాగే.
పిండి కలుపుకున్న దాన్ని బట్టి పలచగా కలిపితే పలచగా వస్తాయి, కొంచెం తిక్కగా కలిపితే కొంచెం లావుగా వస్తాయి. ఇటువైపు మరలా మనము చుట్టూ అంచులకి ఆయిల్ ఇలా డ్రాప్స్ లాగా వేస్తే దోశ బాగా ఓడుతుంది అనమాట. అయితే కాలనిద్దాం. ఇప్పుడు చూద్దామండి మన దోశ కాలితే అటువైపు తిరిగేద్దాము. పెనం బాగా కాలింది, హీట్ అయింది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చాలా చక్కగా కాలింది. ఇలా కాలితే మనకి కరకరలాడితే క్రిస్పీగా ఉంటుంది అనమాట, దోశ బాగుంటుంది. ఇలా కాలినివ్వాలి, కరకరలాడుతుంది. అయితే కావాలంటే ఇటువైపు కూడా మరలా మనము నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, ఇంకొంచెం కమ్మగా ఉంటుంది కదా. అటువైపు కూడా కొంచెం little bit కాలనిద్దాము, కొద్దిసేపే, ఒక 1 మినిట్ కాలితే చాలు. ఇప్పుడు ఇది తీసేసి మనము ఇంకో దోశ వేసుకుందాం. ఇలా వేడివేడిగా తింటేనే ఇది కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. దోశలు ఎప్పుడు కూడా వేడిగా తింటే బాగుంటాయి. కొంతమంది ఉల్లిపాయ చక్రంలా కోసి దీనికి ఆయిల్ అప్లై చేస్తారు ఉల్లిపాయతోటి, అలా కూడా వేయొచ్చు. ఇప్పుడు దీంట్లో మనము ఆనియన్ కూడా వేసుకోవచ్చు. జీలకర్ర మనము ఆల్రెడీ పిండిలో కలిపేసాం కదా, అందువల్ల జీలకర్ర వేయట్లేదు నేను. కావాలంటే పైనలా చల్లుకోవచ్చు, కానీ తిరిగేసినప్పుడు రాలిపోతుంది కదా, అందుకే నేను పిండిలో కలిపేస్తాను అనమాట. మరలా చుట్టూ మనం కొంచెం ఇలాగ నెయ్యి వేసేస్తే ఈ అంచులు భలే క్రిస్పీగా కరకరలాడుతా కమ్మగా ఉంటాయి అన్నమాట. కాలనిద్దాం. ఇటువైపు కాలిపోయింది చూసారా, ఎందుకంటే అంచులు పైకి లెగిసిపోతున్నాయి. చక్కగా కాలిందనమాట మన దోశ. అటువైపు తిరిగేద్దాం. చాలా చక్కగా కాలింది కదా, ఈ కలర్ వస్తే కరకరలాడుతూ బాగుంటుంది తినడానికి. అటు ఒక్క నిమిషం కాలనిచ్చి తీసేద్దాం. అటువైపు ఒక్క నిమిషం కాలితే చాలండి, తిరిగేసేద్దాం మన దోశ. ఇదిగో కాలే కదా ఉల్లిపాయ ముక్కలు చక్కగా. ఇప్పుడు తీసేద్దాం మనం. ఇప్పుడు మరలా కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి అదేవిధంగా పిండి మరలా ఇలా కలుపుకుంటూ దోశ వేయాలన్నమాట.
ఇలాగ పల్చగా సన్నటి దోశలు కావాలంటే మనం పిండి లూజుగా కలుపుకొని సన్నగానే వేసుకోవచ్చు, మామూలు మినప దోశలాగే. దీని మీద నేను కొత్తిమీర తరుగు వేస్తున్నాను. ఇందాక ఉల్లిపాయలు వేసాను, ఫస్ట్ అయితే ప్లెయిన్ వేసాను కదా. అలాగా మనకు నచ్చినట్టుగా మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు మరలా చుట్టూ ఈ అంచులు క్రిస్పీగా ఉండడానికి కొద్దిగా నెయ్యి వేస్తే ఇప్పుడు కాలనిద్దాం. ఇలాగా మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే అలాగే, ఎన్ని కావాలంటే అన్ని రకరకాల దోశలు మనం వేసేసుకోవచ్చండి. ఇది కూడా కమ్మగా ఉంటుంది అనమాట. ఈ బొబ్బర్లతో చేసిన దోశ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇటు కాలాక అటు తిరిగేద్దాం. ఇటువైపు కాలినట్టుగా మనకి అంచులు పైకి లెగుస్తూ తెలుస్తుంది కదండి. ఈ టైంలో మనము అటువైపు కూడా తిరగేసేయచ్చు. ఇది ఇంకా ఒక్క నిమిషమే అటువైపు కాలనిస్తే సరిపోతుంది. ఆల్రెడీ దోశ కాలిపోయింది కదా, తీసేద్దామండి. ఇంకెక్కువసేపు అక్కర్లేదు, ఎందుకంటే ఆకులు మాడిపోతాయి కదా. మనం కొత్తిమీర పచ్చిది కూడా తినగలుగుతాం కాబట్టి ఎక్కువ కాలిపోనివ్వకూడదు. సో ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు మనం చక్కగా ఈ విధంగా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుందాం. ఫైనల్లీ వేడివేడిగా మన బొబ్బర దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఇందులో మనం కొత్తిమీర వేసాము, ఇందులో ఆనియన్ వేసాము, అదైతే ప్లెయిన్ దోశ. అలాగే దీంట్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ బాగుంటుందండి. నేనైతే పల్లీ చట్నీ పెట్టుకున్నాను. ఎప్పుడు మినపదోశలే కాకుండా మనకున్న చాలా రకాల పప్పులు ఉన్నాయి కదండి, దినుసులు, పప్పు దినుసులు, వాటితో మనము వెరైటీగా ఇలాగా చాలా రకాల రెసిపీస్ మనం చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇది టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. మరి మీరు కూడా ప్రయత్నం చేయండి. Okay, thank you.